హలో అండి, మన ఇల్లు ఎప్పుడు ఇల్లంతా సువాసనగా నీటుగా స్మెల్ బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి గుడ్ స్మెల్ రావాలంటే ఒక పావుసిరి గ్లాసులో నీళ్ళలో షాంపూ వేసుకోవాలి. లైజాలు కంఫర్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇలా కంఫర్ట్ బాటిల్లో మనం స్టోరేజ్ చేసుకొని పెట్టుకోవాలండి. అలా పెట్టుకొని మనం విండోస్ మీద కానీ సోఫాల మీద కానీ ఇలా మనం చల్లుకుంటే కూడా మంచి స్మెల్ వస్తుంది. కూర్చున్నా కూడా ఎవరైనా వచ్చినా కూడా మంచి స్మెల్తో ఉంటుందన్నమాట. ఇలా స్టోరేజ్ చేసుకొని దగ్గర పెట్టుకోండి, చాలా మంచిది మనకి. ఇల్లంతా ఇల్లంతా మనం తుడుచుకున్నా కూడా ఇల్లు కూడా చాలా నీట్గా మంచి స్మెల్తో వస్తుందండి. నచ్చితే తప్పకుండా ఈ టిప్స్ ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి, తప్పకుండా లైక్ చేయండి. తర్వాత మనం ఖాళీ డబ్బాలు ఉంటాయి కదండి మన దగ్గర, ఇలా వేస్ట్గా పక్కన పెడతాము. అలా పక్కన పెట్టకుండా ఇలా మనం కూరగాయల కవర్లో ఇలా పెట్టేసేసి ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఈ చెత్తగా చెత్త వేయటానికి మంచిగా యూజ్ అవుతుందనమాట. ఇలా మనం బట్టల క్లిప్లు ఉంటాయి కదండి వేస్ట్గా, అలా అటు ఇటు పెట్టుకోవచ్చు, ఎందుకంటే గాలికి ఎగరకుండా పిల్లలు తీయకుండా అనమాట. ఇలా వేస్ట్ పొడి ఇలా వేసుకుంటే సరిపోతుందండి. నాకైతే ఈ టిప్స్ కూడా బాగా నచ్చింది. ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా డబ్బాలు ఈ క్లిప్పులు తీసేసి ఈ కవర్ కూడా బయట పడేస్తే సరిపోతుంది. ఇంకొక కవర్ పెట్టుకోవచ్చండి, నీట్గా ఉంటుంది కూడా. నచ్చితే ఈ టిప్స్ కూడా లైక్ చేయండి. మనం ఫ్రిడ్జ్లోంచి తీసిన కూరలు కానీ ఏదైనా సరే డైరెక్ట్గా మనం స్టవ్ మీద పెట్టకుండా ఇలా మన రైస్ కుక్కర్ ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్ పెట్టి ప్లేట్ పైన ఇలా ఇలా కూర కూర వేడి చేసుకుంటే హెల్త్కి కూడా మంచిదండి. డైరెక్ట్గా పెట్టకూడదు. ఈ టిప్స్ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్. Thank for watching.